ఇప్పుడే మీరు ఒక పాట పాడారు. ఏం పాట? లాస్ట్ పాడిన పాట ఏంటి? లాస్ట్ పాట ఎలీషా నయమానికి ఏమైందంట? ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఏడు సార్లు మునిగితే ఏమైంది? కుష్టి వ్యాధి పోయింది. మీరు చూసారా? అది చూసారా? చూసారా? చూడలేదా? సరే, హలో, ఇప్పుడు మీకు చూపిస్తాను నేను, ఓకేనా? Are you ready? Ready? నిశ్చయ నిశ్చయ మరి దీంతో ఆడేసుకుంటారు దీంతో. ఇదో వాడు వాడు ఏమో ముగ్గురు చేద్దామా? సరే కూర్చోండి. ఇప్పుడు మీరు ఎవరు సైలెంట్గా ఉంటే వాళ్ళని పిలుస్తాను రా పైకి ఇప్పుడు నేను, నాకు హెల్ప్ చేయడానికి, ఓకేనా? ఎవరు సైలెంట్గా ఉంటే వాళ్ళని పిలుస్తాను నేను. సైలెంట్ వాళ్ళు గోల్ చేస్తున్నారు కదా మీరు, కూర్చోండి. నానా నువ్వు కూడా సైలెంట్గా ఉన్నావు అయ్యా, నువ్వే సైలెంట్గా ఉండాలి ఇంకా. ఓకే, ఎవరిని పిలుద్దాం? ఇదిగో నువ్వు వద్దులే కానీ దానన్న ఎల్లోదా. సైలెంట్ ఉంటే ఇంకా ఇంకా పిలుస్తానే ఉంటాను నేను, ఓకేనా? ఫర్ your kind information, మీకు ఎవరికి కనపడదు, నో డౌట్, వెనక్కి వెళ్ళాల్సిందే.
నా దగ్గర ఒక బ్యాగ్ ఉంది, ఉందా? దీన్ని కొంచెంసేపు యోర్దాన్ నది అనుకుందాం. ఏమనుకుందాం? నది అనుకుందాం. ఇదిగో ఇక్కడ ఉన్నాడు ఒక అతను, ఈయన పేరు నైమాన్. ఏం పేరు? చూడు, ఆయన ఒళ్ళంతా ఏముంది? కుష్టి వ్యాధి వచ్చింది. అరే అన్న, ఒళ్ళు దెబ్బలు ఉన్నాయి ఒంట్లో, రక్తం వస్తుంది కదా. రైట్. ఒళ్ళంతా ఏమున్నాయి? దెబ్బలు ఉన్నాయి. నానా ఇందులో ఏముంది చూడు, చూడు ఏముంది? పర్లా చేపెట్టి చూడు, ఏం కాదు, బయట లాగే ఏముందా? సరే, ఒకరోజు ఈ నయమాన్ గురించి ఒక పాపకు తెలిసిందంట. కూర్చోండి. తెలిస్తే ఆ పాప ఏం చేసిందంటే ఈయన్ని ఒక ప్రవక్త దగ్గరికి పంపించింది. ఆ ప్రవక్త ఏం చేశాడంటే ఈయనకి ఏం చెప్పాడు? నువ్వు వెళ్ళి ఈ నదిలో ఏడు సార్లు మునగాలని చెప్పాడు. ఎన్నిసార్లు? ఈ నయమాన్ కూడా, ఏ నేను పెద్ద జాబు నాది, నేను రాజు తర్వాత రాజు అంతటోడిని, నన్ను మీరు చెప్తారా అయ్ అనుకోలా.
వెంటనే వాడు ఆయన చెప్పిన మాటిని నదిలో ఒకసారి మునిగాడు, చూసుకున్నాడు, అయిందా? రెండోసారి మునిగాడు, అయిందా? మూడోసారి మునిగాడు, నాలుగు, ఐదు, ఆరు సార్లు మునిగాడు. అప్పుడు ఏమైంది? ఏం కాలేదా? సరే, ఎందుకని అవ్వలేదు? ఎన్నిసార్లు మునగాలి? ఏడు సార్లు మునగాలి. అప్పుడు ఏడోసారి మునిగాక దేవుని అద్భుతం అక్కడ జరిగింది. మునిగాడు ఏడోసారి, లేచాడు. ఏమైంది? ఏమైంది? ఎరా రక్తమైందా? పోయింది కదా. ఉందా? ఉందా? అనా? ఓకే, ఇంకా లోపల ఉందని డౌట్ కదా మీకు? తీరిందా?